గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. రాజస్థాన్లో యథార్థంగా జరిగిన ఒక ఘటన మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నానండి. నాథ్ద్వారా అని శ్రీనాథ స్వామి క్షేత్రం ఉంటుంది. వల్లభాచార్య స్వామి వారికి కృష్ణ పరమాత్మ కలలో కనపడి గోవర్ధన పర్వతము కొంచెం తవ్వితే కింద నేను ఉంటాను, తీసుకొచ్చి ప్రతిష్ఠించు అని చెప్తే వల్లభాచార్య స్వామి వారు వెళ్ళి తవ్వితే శ్రీనాథ స్వామి వారి విగ్రహం కనిపించింది. గోవర్ధన పర్వతాన్ని ఎత్తుతూ ఉన్నప్పటి విగ్రహం అది. దాన్ని తీసుకువచ్చి రాజస్థాన్లోని నాథ్ద్వారా క్షేత్రంలో, శ్రీనాథ ద్వారా క్షేత్రంలో ప్రతిష్ఠించారు. అది పుష్ట సాంప్రదాయానికి నెలవు. అంటే వల్లభాచార్య స్వామి సాంప్రదాయం ప్రకారము అక్కడంతా వైష్ణవం జరుగుతూ ఉంటుంది, భాగవతులందరూ ఉంటారు, భజనలు అవి జరుగుతూ ఉంటాయి, భాగవత సప్తాహాలు జరుగుతూ ఉంటాయి. చాలా పవిత్రమైన ప్రదేశం. అక్కడికి 40-42 కిలోమీటర్ల దూరంలో ఉదయ్పూర్ అని ఒక సిటీ ఉంటుంది, జిల్లా హెడ్ క్వార్టర్. ఉదయ్పూర్లో ఒక మెడికల్ షాప్. ఆ మెడికల్ షాప్ నడిపే వ్యక్తి పరమకృష్ణ భక్తుడు. మెడికల్ షాప్ తను నడుపుకుంటూనే తన మెడికల్ షాప్లో ఒక కృష్ణ పరమాత్మ శ్రీనాథ స్వామి వారి ఫోటో ఉండేది. నిరంతరం అతడు భగవద్గీత చదువుకుంటూ ఉండేవాడు ఆ మెడికల్ షాప్లో. అతడి కొడుకు పరమ నాస్తికుడు, భగవంతుడు అసలు లేడు, మా నాన్నకి ఒక చాదస్తము, ఆయన ఎప్పుడు చూసినా కృష్ణ గోవింద అని స్మరించుకోవడం, ఈ భగవద్గీత భాగవతం ఇది చదువుకోవడము, ఈ పనిలోనే నిమగ్నమై ఉంటాడు. మెడికల్ షాప్లో ఉంటాడనే కానీ ఈ షాపును కూడా బాగా డెవలప్ చేయాలి, సంపాదించాలని ఆలోచన కూడా చేయడు. ఇలాంటి ఆలోచనలతో ఉండేవాడు. ఆ కొడుకుని మార్చడానికి ప్రయత్నం చేసినా కూడా కుర్ర వయసులో ఉన్న కొడుకు మాట వినలేదు, మారలేదు. ఇతను పెద్దవాడైపోయి కాలం సమీపించింది, పరమపదానికి చేరాడు. పరమపదానికి చేరడానికి ముందు ఆ మెడికల్ షాప్ యజమాని కొడుకుని పిలిచి చెప్పాడు కదా, నాయనా నేను పోయిన తర్వాత ఈ మెడికల్ షాప్లో నువ్వు కూర్చుంటావు, నువ్వు నడుపుతావు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నన్ను మన్నించి గౌరవించి కృష్ణ పరమాత్మ ఫోటో ఉంది చూసావు షాప్లో, అది తీసేయకు. అలాగే ఈ ముందున్న ర్యాక్లో అల్మారాలో భగవద్గీత నా గ్రంథం ఎప్పుడు చదువుకుంటూ అక్కడ పెట్టుకుంటాను కదా, దాన్ని తీసి పారేయకు, దాన్ని అలాగే ఉండని. నిన్ను భగవంతుడిని నమ్ము అని నేను చెప్పడం లేదు, కానీ గుర్తు చేసుకో ఒక విషయం, ఎప్పుడైనా సరే పెద్ద ఆపద వచ్చి తల మీద పడిన రోజైనా ఈ తండ్రిని గుర్తు చేసుకొని కృష్ణుడికి నమస్కారం చెయ్యి. ఇది ఉపదేశం చేశాడు. తర్వాత కాలం చేశాడు. కొడుకు ఈ మెడికల్ షాప్కు ఓనర్ అయ్యాడు, మెడికల్ షాప్ నడుపుతూ ఉన్నాడు. తండ్రి మాటను గౌరవించి ఆ ఫోటోలో ఆ శ్రీనాథ స్వామి ఫోటోను ఆ షాప్లో తీసేయలేదు. అలాగే అతను పెట్టుకునే ఆ ర్యాక్లో భగవద్గీత తీసేయలేదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటే ఒక వర్షాకాలము సమయంలో ఒక రోజు ఉదయం నుంచి విపరీతంగా కుండపోత వర్షం. వీధుల్లో పెద్దగా జనాలు కూడా తిరగడం లేదు. ఎటు చూసినా రోడ్ల నిండా కూడా ఒకటే నీరు కాలువల్లా ప్రవహిస్తుంది. వర్షం ఆగే సూచనలు లేవు. అలాగే ఇతను మెడికల్ షాప్లో కూర్చొని ఉన్నాడు. సాయంత్రం వేళ అయింది, కాస్త మసకబడింది, వర్షం మాత్రం ఆగల. ఆ టైంలో ఒక స్కూల్ పిల్లాడు పరిగెత్తుకుంటూ ఆ షాప్ దగ్గరకు వచ్చేసి, అన్న, మా అమ్మకు చాలా జ్వరంగా అనారోగ్యంతో ఉంది, కాస్త ఈ చీటిలో ఉన్న మెడిసిన్ ఇవ్వు, అర్జెంటుగా వెళ్ళాలని తొందర పెట్టాడు. ఆ టైంకి ఆ గాలి వానకి ఆ చీకటికి తగ్గట్టు కరెంటు కూడా పోయింది. మందు అయితే తీశాడు, ఆ మందుని కవర్లో పెట్టేయాలన్నమాట. సరే ఏదో కవర్లో పెట్టాడు, ఆ అబ్బాయికి ఇచ్చాడు, పంపించాడు. ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. కాసేపటికి కరెంట్ వచ్చింది. చూస్తే అతడు వాళ్ళ అమ్మ రోగానికి తీసిన ఆ మెడిసిన్, ఆ సీసా ఏదైతే ఉందో ఆ సీసా అక్కడే ఉంది. కవర్లో పెట్టి ఇచ్చి పంపించింది. ఆ పక్కనే ఉన్న ఇంకొక సీసా ఇచ్చి పంపించాడు, కరెంటు పోవడం వలన కనిపించక. ఆ సీసా ఏమిటంటే అదొక డ్రగ్, తీవ్రమైన మత్తు మందు. ఆపరేషన్స్ జరిగినప్పుడు హాస్పిటల్లో డాక్టర్ సలహాతోటి 1-2 చుక్కలు మాత్రమే పేషెంట్కి ఇస్తారు. ఈ జ్వరము, దగ్గు వీటికి వాడే మందులతో పాటుగా ఆ సిరప్ పెట్టాల్సింది ఈ బాటిల్ పెట్టేశాడు. ఆ పిల్లగాడు తీసుకెళ్ళిపోయాడు. ఏం చేయాలి ఇప్పుడు ఈ మెడికల్ షాప్ ఓనరు? భయపడిపోయాడు. ఆ పిల్లవాడు ఇల్లు ఎక్కడో తెలియదు, బయట తీవ్రమైన గాలి వాన, గజగజ వణికిపోయాడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళగానే ఏం జరుగుతుంది? ఆ మందు తీసేసి ఒక 2 మూతలేమో నోట్లో పోసేసుకుంటారు, అక్కడికి పైకి టపా కట్టేయాలి, అంతేనా? ఏం చేస్తారండి ఆ పరిస్థితులు ఎవరైనా? కాళ్ళు చేతులు ఆడట్లేదు, గజ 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 వణికిపోయి ఏం చేయాలో అర్థం కాక స్తబ్దుగా అయిపోయినప్పుడు వాళ్ళ నాన్నగారు పోయే ముందు చెప్పిన విషయం గుర్తొచ్చింది. ఆపదొచ్చి మీద పడినప్పుడైనా కృష్ణుడికి నమస్కారం చెయ్యి. ఆ నాలుగు నుండి మెడికల్ షాప్లో శ్రీనాథ స్వామి ఫోటో ఉంది, కానీ ఏనాడు ఈ కొడుకు తిరిగి చూసి వెరగడం. ఇప్పుడు ఆపద మీద పడినప్పుడు చేశాడు స్వామికి నమస్కారం. స్వామి ఎలా అయినా సరే నన్ను గట్టెక్కించు. ఆ పిల్లవాడు వెళ్ళాడు, వాళ్ళ అమ్మ నోట్లో పోస్తే ఇంకేమైనా ఉందా, ఎట్టయినా సరే నువ్వే కాపాడు. భయపడిపోయాడు, ఏడ్చేశాడు, కాళ్ళు చేతులు వణికిపోయింది. ఇలా స్వామి పాదాలు పట్టుకుంటూ ఉండగానే ఆ వెళ్ళని పిల్లవాడు కాసేపటికి మరలా అదే గాలివాన్లో వెనక్కి తిరిగి వచ్చాడు. వచ్చి చెప్పాడు కదా, అన్నా నీవు ఇచ్చిన మందులు కవర్ తీసుకొని పరిగెత్తుకుంటూ హడావిడిగా ఇంటికి వెడుతుంటే ఆ వర్షం నీళ్ళకి కాలు జారి రోడ్డు మీద కింద పడిపోయాను, ఆ కవర్ ఆ నీళ్ళలో పడి కొట్టుకుపోయింది, ఆ మందులు కనిపించలేదు చీకటో నాకు, మరలా ఇంకోసారి ఆ మందులు ఇవ్వను నాకు కొంచెం అర్జెంటు అని. అప్పుడు అర్థమైంది ఈ నాస్తికుడికి, మెడికల్ షాప్ ఓనర్కి భగవంతుడు అంటే ఏమిటి, భగవంతుడు ఏం చేయగలడు, దేన్ని ఆపగలడు, సర్వసమర్థుడు భగవంతుడు. ఒక్కసారి ఆలోచించండి. ఆ అబ్బాయి అలాగే వెళ్తాడు, దారిలో కాలు జారి ఆ నీళ్ళ కాలువలో పడ్డం, ఆ మందు వాళ్ళ అమ్మ నోట్లో పోసుకుంటుంది, ఆ తల్లి చనిపోతుంది, ఆ కుటుంబం పాడైపోతుంది, పసిపిల్లలు అనాథలైపోయి ఉండేవాళ్ళు. ఈ మెడికల్ షాప్ ఓనర్కి శిక్ష పడి ఉండేది, ఈ షాపు మూతపడేది, వీళ్ళ కుటుంబం ఆర్థికంగా దెబ్బైపోయి ఉండేది, సమాజంలో పరువు పోయి ఉండేది. తెలుసో తెలియకో చీకట్లో జరిగిన చిన్న పొరపాటు వల్ల ఎంత నష్టము వాటిల్లుండేది, కుటుంబాలు ప్రాణాలు కూడా బలైపోయి ఉండేవా కాదా? ఎలా కాపాడండి పరమాత్మ? ఊహకైనా అందుతుందా ఇలాంటి లీలలు? అఘటన ఘటన సమర్థుడు అని పరమాత్మకు పేరు. ఏది నీవు చెయ్యడం అసంభవము అనుకుంటాము, ఇలా జరగడము అనేది కల్లో కూడా సంభవం కాదు అనుకుంటాము, దాన్ని అలవోకగా చేసి ఒక లీలలా చేసి చూపించేవాడు పరమాత్మ. పరమాత్మ ప్రేమ, ఆయన దయ, ఆయన అనుగ్రహం, ఆయన కృప అలాంటిది. ఇది 4-5 సంవత్సరాల క్రితం ఉదయ్పూర్లో నిజంగా జరిగిన ఘటన. ఇప్పుడు నీవు తప్ప నన్ను గట్టెక్కించి ఎవ్వరు లేకు, నేను శరణాగతి చేస్తున్నాను స్వామి, నీవు తప్ప నన్ను రక్షించే వాళ్ళు ఎవ్వరు లేరు, ఎలా అయినా ఈ ఆపద నుండి గండం నుండి నన్ను గట్టెక్కించు అని ఆర్తితో శరణాగతి చేయడం ఏదైతే ఉందో దాన్ని పరమాత్మ వెంటనే యాక్సెప్ట్ చేస్తాడండి. వాడు దుర్మార్గుడైనా యాక్సెప్ట్ చేస్తాడు. అది పరమాత్మ లక్షణం. దయచేసి భక్తిని వ్యాపారం చేయకండి. భక్తి పేరుతో, భక్తి ముసుగులో ఇది చేస్తే అదొస్తుంది, అది చేస్తే ఇదొస్తుంది అని వ్యాపారాలు చేయకండి ప్లీజ్. మీకు చేతులెత్తి దండం పెట్టి మొక్కి అడుగుతున్నాను, భక్తిని వ్యాపారం చేయకండి. భక్తిని భక్తిగా ప్రచారం చేయాలి. పరమాత్ముడికి ఒక భక్తుడికి మధ్యలో వ్యాపారం తీసుకురాకండి. ఈ వ్యాపారాలు పెరిగిపోయాకే మత మార్పిళ్ళు కూడా పెరిగిపోతుంది. పెళ్లి కావాలంటే ఏ దోషాలున్నాయి, హోమాలు చేయాలి, జపాలు చేయాలి, పరిహారాలు చేయాలి, శాంతులు చేయాలి, దానాలు చేయాలంటారు కొందరు. ఇంకొక జ్యోతిష్కుడు ఏమో అసలు ఈ సంవత్సరం పెళ్ళే కాదు, తర్వాత సంవత్సరం అవుతుంది, అప్పటి వరకు ఈ స్తోత్రము జపం చేయి, లేదంటే ఆ మాలతోటి జపం చేయి, పలానా క్షేత్రాలకు వెళ్ళి తిరిగి రండి అని చెప్తారు. ఈ సంవత్సరంలోగానే ఈ పిల్ల ఏ ఇంటి పక్క అబ్బాయితోటే వెళ్ళిపోతుంది, లవ్ జిహాదీకి బలైపోతుంది. నీ పురుష ప్రయత్నం నువ్వు చేయమని చెప్పాలా? ఎట్టి పరిస్థితుల్లో ఇంకో సంవత్సరం దాకా 2 ఏళ్ల వరకు అవ్వదు అని తేల్చి చెప్పాలా? అంటే మీరు శాసనం చేస్తారా? సర్వసమర్థులా మీరు? రాజస్థాన్లో ఆ పసిపిల్లవాడు రాత్రి వేళ తన తల్లి నోట్లో మత్తు మందు పోయకుండా ఆ మెడికల్ షాప్ వ్యక్తి ఆర్తి కాపాడిందా? తీవ్ర దేవత కాపాడిందా? బాబాల సమాధులు ఏమైనా కాపాడాయా? మహిమ ఉంది అంటే మన భక్తికి, మన ఆర్తికి, పరమాత్మ పట్ల మన విశ్వాసానికి, మన ప్రేమకు, మన శ్రద్ధకు, మన నిష్టకు ఉంటుందండి మహిమ. ఈ వీడియో అర్థమైన వాళ్ళందరూ బాగుపడతారు. అందరూ బాగుపడాలని కోరుకుంటూ ధర్మో రక్షిత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.